Hello friends, welcome to my channel. Chapati సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. రెండు కప్పుల గోధుమ తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా సాల్ట్ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వేళ్ళతో కలుపుకోవాలండి. అరచేత్తో ఇప్పుడే కలిపేసామంటే పిండి గట్టిగా అయిపోయి మనకు చపాతీ సాఫ్ట్గా రాదండి. అందుకని వేళ్ళతోనే కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనము అరచేయిని యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అరచేత్తో అలా గట్టిగా బాగా కలిపామంటే చపాతీలు మనకు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా రౌండ్గా చేసిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకొని ఒక ప్లేట్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే మనము పిండి చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మనము చపాతీలు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుంది. చూడండి, పిండి ఎలా సాఫ్ట్గా ఉందో మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి వీడియోలో. ఇంకా దీన్ని తీసుకొని ఉండలుగా చేసుకొని చపాతీలు రుద్దుకోవడమే. ఇలా చపాతీ చెక్క పైన కొద్దిగా పౌడర్ చల్లుకొని దానిపైన ఇంకా చపాతీలు చేసేసుకోవడమే. ఇలా కొంచెం రుద్దుకొని దానిపైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మడత పెట్టుకొని మళ్ళీ ఒకసారి చపాతీ రుద్దుకొని ఇంకా చపాతీలు చేసేసుకోవడమే. ఇలా చేసుకుంటే మనకు చపాతీలు రుద్దడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు ఇంకా పెనం పైన ఆయిల్ వేసుకొని చపాతీ కాల్చేసుకోవడమే. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.